Hey hello guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే సూపర్గా ఉన్నాను. Welcome to my channel Mamata. And ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. ఏంటి నైట్ టైం పోస్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, కొంచెం బిజీ వల్ల నైట్ టైం పోస్ట్ చేయాల్సి వస్తుంది. టూ డేస్కి ఒకసారి, టూ డేస్ ఒకసారి. సో మీరు ఏమనుకోవద్దు, మీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ జాబ్ కోసం మీకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్తోనే వచ్చేసాను. వాటి కోసం చెప్తాను. చెప్ చెప్పాలంటే మీరు నా వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, లేకపోతే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఎలా వచ్చింది ఏంటి జాబ్ అని చెప్పేది. సో అది కూడా చెప్తాను మీకు, ఓకేనా? అండ్ ఇప్పుడు మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా ప్రసాదాలను నేను లైన్గా పెడతాను అని చెప్పి. సో ఇదైతే పరమాన్నం పాలతో ఎలా చేయాలని చెప్పి నేను చూపిస్తాను. ఆ రోజు చేశాను కదా శ్రావణ శుక్రవారం రోజు, ఆ వీడియోస్ ఇంకా పోస్ట్ చేయలేదు, అందుకే ఒక్కొక్కటి చేస్తున్నాను. సో చూ చూసేయండి, మీరు కూడా ఇలానే చేస్తారు అనుకుంటున్నాను. సో అమ్మవారికి ఇష్టమైనది పరమాన్నం కదా, చాలా ఇష్టం అమ్మవారికి అయితే. సో దాన్ని దాని నుంచి నేను స్టార్ట్ చేశాను ఆ రోజైతే. ఒక పెద్ద బా బౌల్ లాంటిది తీసుకొని దాంట్లో కొంచెం మనం వేడి నీళ్ళు కొంచెం మరిగించుకోవాలి. మరిగించుకున్న దాకా తర్వాత మనం కొద్దిగా రైస్ ఒక గ్లాస్ రైస్ తీసుకొని కొంచెం కడుక్కొని అందులో వేసేసుకోవాలి. కొంచెం మరిగాక వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఉడుక్కో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత తర్వాత కొంచెం వాటర్ ఇంకిపోతుంది కదా, అప్పుడు మనం పాలు వేసుకోవాలి. పాలు వేసుకుంటే పాలతో పాటు అన్నం రైస్ కుక్ అవుతుంది కాబట్టి భలే మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లోని కొబ్బరికాయ కొబ్బరికాయ కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే, జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో కాచిన నెయ్యిలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం పరమాన్నం అయితే, నా మా బాబుకి అయితే చాలా ఇష్టం ఇంకానా. అండ్ అలా చూడండి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం బెల్లం డైరెక్ట్గా వేస్తే ఎప్పుడు కొంతమందికి విరిగిపోతుంది కదా పాలు. సో అలా విరగకుండా మనం పాకంలా చేసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది, విరగదు. స్టవ్ ఆఫ్ చేసుకుని వెయ్యాలి, లేకపోతే మనకి ఉండలు ఉండలుగా అంటే పాలు ఇరిగిపోయినట్టు కనిపిస్తాయి. కాకపోతే మనకి అలా కనిపించదు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేసుకుంటే. ఈ ట్రిక్ తెలుసుకోండి, ఓకేనా? ఎప్పుడైనా మీరు వెయ్యాలనుకుంటే లాస్ట్లో వెయ్యండి బెల్లం పాకం మాత్రం. సో వేసుకొని నేను అయితే ఇలా అయితే కలుపుకున్నాను కొంచెం. సో ఈలోపు మనం ఒక చిన్న జాబ్ కోసం నేను చెప్తాను, ఓకేనా? టెక్ఎంలోనే అవుతున్నాయని చెప్పాను కదా, చాలామందిని తీసుకున్నారు, రిక్రూట్ చేసుకున్నారు. సో ఇంకా ఎవరికైనా ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే సండే మండే అవుతాయన్నమాట. మాకైతే అలానే వచ్చింది. సండే మండే ఈ ఈ టూ డేస్లో వెళ్తే మ్యాక్సిమం అవుతుంది, ఎందుకంటే ఎవరు రారు కదా ఆ టైంలో. కాకపోతే ఎక్కువ తీసుకుంటారు ఆ టైంలోనే. చాలా రిక్రూటర్స్ కావాలి, ఎక్కువ ఎంప్లాయీస్ అయితే తీసుకుంటున్నారు. సో అందరూ మీరు రెడీగా ఉండండి.
బాగా ప్రిపేర్ అయ్యి బాగా వెళ్ళండి, ఓకేనా? అలాగే కాన్సన్ట్రిక్స్లోని చాలా కాన్సన్ట్రిక్స్లు కూడా అవుతున్నాయని మ్యాక్సిమం నాకు తెలిసింది, మా ఫ్రెండ్స్ చెప్పారు. మండే, ట్యూస్డే, వెడ్నెస్డే అవుతాయంట అక్కడ. సో అది కూడా కస్టమర్ సర్వీసేనంట. సో మీరు అది కూడా ఇంటర్ ఇంటర్ చదివిన వాళ్ళకి ఇస్తున్నారు అంట. చూడండి, మీరు కూడా కొంచెం ఆపర్చునిటీస్ని యూస్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఇంకా ఇంకా ఎన్నో చెప్తాను. అలా చెప్పాలంటే నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, చూస్తేనే నేను చెప్పగలను, లేకపోతే చెప్పలేను, ఓకేనా? అండ్ ఇదిగోండి చూడండి, నేను నే నేతిలో వేయించుకుంటున్నాను. కొంచెం కొబ్బరికాయ ముక్కలు వేయించుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం అది. నేనైతే వేయించుకుని వేసుకుంటే కొంచెం బాగుంటాయి, ఆ స్మెల్ అనేది ఆ కొబ్బరికాయకి పడుతుందని బాగుంటుందని నాకు తెలుసు. సో ఈ విధంగా నేను కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పరమాన్నంలో వేసేసుకోవాలి. వేసుకున్నాక మూత పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని ఈ ఈ ఇదేంచు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ నేతిలో వేగించినవన్నీ వేసేసుకొని చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? చేసుకుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. జాబ్ కోసం అయితే ఇంకొంచెం మరిన్ని విషయాలు మీకు ముందు వీడియోలో ఇంకా చెప్తాను, ఓకేనా? ఇది ఈ రోజుకి మనకు చెప్తున్న విషయాలు, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.